ఇది కళ్యాణ లక్ష్మికి సంబంధించిన ఫామ్. సో దీంట్లో ఎడ్యుకేషన్ డీటెయిల్స్, క్యాస్ట్, మీ సేవ అప్లికేషన్ నెంబరు, బ్రైడ్ది అండ్ అలాగే బ్రైడ్ గ్రూమ్ది డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ permanent address, mandal, I F S C code ఇవన్నీ కూడా. Next details of the bridegroom. Bride గ్రూమ్కి సంబంధించి S S C details, pass year, date of birth, annual income and అలాగే ఈ సర్టిఫికేట్స్ మనము దీనికి అటాచ్ చేయాల్సి ఉంటుంది. మ్యారేజ్ సర్టిఫికేట్ అండ్ అలాగే V R O or panchayat secretary approval, bride's photo, age proof certificate, scanned Aadhaar copy, next bride groom's scanned Aadhaar copy and అలాగే పాస్బుక్ కూడా. Government of Telangana for the verification application of Kalyana Lakshmi పథకం. ఇది మనకి విలేజ్లో ఉన్న ఏ ఆఫీసర్ అయితే వెరిఫికేషన్ చేస్తారో సో దానికి సంబంధించి అన్నమాట. విఆర్ఓ కానీ ఇంకెవరైతే వెరిఫికేషన్ చేస్తారో అది. నెక్స్ట్ ఇక్కడ కళ్యాణ లక్ష్మి పథకం statement of the village revenue officer or village secretary అని ఉంది. ఇది చూడండి. సో దీంట్లో డీటెయిల్స్ అన్నమాట. ఇవి వాళ్ళు ఫిల్ చేస్తారు. సిగ్నేచర్ ఆఫ్ the officer ఎవరైతే ఉన్నారో సో వాళ్ళది. నెక్స్ట్ మ్యారేజ్ డిక్లరేషన్కి సంబంధించి మన దగ్గర మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, సో అది ఇక్కడ హస్బెండ్, ఇక్కడ అమ్మాయిది, ఇక్కడ అబ్బాయిది సిగ్నేచర్ అండ్ వాళ్ళ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. Next marriage declaration by gazetted officer. Marriage అయిన తర్వాత ఒక గెస్టెడ్ ఆఫీసర్ తోటి ఇవన్నీ మనము ఫిల్ చేయించి ఉండాల్సి ఉంది. అండ్ ఆఫీసర్ ఏంటి, వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్కి సంబంధించిన డీటెయిల్స్. నెక్స్ట్ కుల ధృవీకరణ పత్రము. కళ్యాణ మండపంలో చేస్తే కళ్యాణ మండపము, లేదు అంటే ఇదేం అవసరం లేదు. నెక్స్ట్ ఇంకొకటి తల్లి ఆర్ తండ్రికి సంబంధించిన ధృవీకరణ పత్రం, అంటే ఇట్లా మ్యారేజ్ అయింది అన్నట్టుగా. నెక్స్ట్ ఇది పురోహి పురోహితుడికి సంబంధించిన ధృవీకరణ పత్రం. చివరిగా ఇది వాంగ్మూలం అన్నమాట.